ఆయన మాట్లాడిన మాటలు ఇప్పటికీ నా చెవుల్లో మారుమోగుతున్నాయి.
అడగొచ్చా అండి?
ఆయన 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 she team office లో గచ్చిబౌలికి వెళ్తే మేము అక్కడ ఆయన ఆఫీస్ లోనే పట్టుకొని నువ్వు నన్ను డైట్ చేయమంటున్నావా, నువ్వు నన్ను డైట్ చేయమంటున్నావా అంటే అర్థం ఏంటి అంటే ఉమ్, ఆ- ఆ- అవతలి ఆవిడ్ని మేము బాడీ షేమింగ్ చేసామని ఏదో ఒక మాట అన్నారు.
ఏ ఏమన్నారు ఆయన?
నిజం చెప్పాలంటే ఇదంతా కాదు, నేను ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నాను బ్రో, ఇది మ్యాటర్ తర్వాత చెప్తా.
హ్మ్.
వాళ్ళు మా మీద ఎందుకు ఆ, అంటే వినీల గారు వాళ్ళు ఎందుకు మా మీద కేసు పెట్టారో ఒక్క రీజన్ చెప్పమనరా?
వినీల గారికి ఇస్తాను, మాట్లాడండి.
పేరేంటి కింద?
ప్రశాంతి.
నేను మిమ్మల్ని ఒక్కటే క్వశ్చన్ అడుగుతున్నానండి, నాకు ఆన్సర్ కావాలి. మీరు నా మీద అలాగే మానసి నాయుడు గారి మీద ఎందుకు కంప్లైంట్ ఫైల్ చేయాల్సి వచ్చిందో తెలుసుకోవచ్చా?
మేకప్ వేసుకుంటుంది, స్ట్రక్చరు, ఊర్వశి, వాళ్ళ అబ్బాయే లావు, వాళ్ళ ఆయన లావు, వాళ్ళని తగ్గించలేరు. అసలు నా ఫ్యామిలీని లాక్కూడదు. నువ్వు డైట్ గురించి మాట్లాడితే that is okay. Okay.
Exactly exactly మీరు దాని గురించి చెప్పాను అంటున్నారు, అంటే పర్సనల్ అబ్యూస్ అని అంటున్నారు.
అవునరా.
పర్సనల్ అబ్యూస్ చేశాను.
సరే, నీకు నీకు తెలియని విషయం ఇంకోటి చెప్పనా?
ఉమ్,
నీ పర్సనల్ అబ్యూజ్ వీడియో మా నా అరవై మూడేళ్ల మదర్ చూశారు.
ఉమ్, ఉమ్.
అది చూసిన నెక్స్ట్ డే లో షుగర్స్ అయ్యి పడిపోయి కాలు విరిగి యశోదా హాస్పిటల్లో థర్టీ ఫైవ్ డేస్ అడ్మిట్ అయ్యి ఇంటికి వచ్చిన థర్డ్ డే చనిపోయారు.